Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈ రోజు మన వీడియో ఏంటంటే, మేము మొన్న తిరుమలకి వెళ్ళాం కదండి. తిరుమల దర్శనం చేసుకొని అలాగ తెల్లవారైతే మాత్రం ఇలాగ జపాలి వెళ్ళామండి. ఈ జపాలి వెళ్ళేటప్పుడు ఇలా వెహికల్ తీసుకొని ఇలా వెళ్ళామన్నమాట. ఆ వెళ్ళే దారిలో విండ్ మిల్స్ చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగా అనిపించింది. అది ఫారెస్ట్ ఏరియా, సో టోటల్ గా ఫారెస్ట్, చల్లటి గాలి వస్తుందండి. మొత్తం ఫారెస్ట్, కొండపైకి ఎక్కుతున్నాం కదా, సో చాలా బాగుంది. నేచర్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. సో జపాలికి ఎంటర్ అయిపోయాము. అక్కడ చెక్ పోస్ట్ అది ఉంది. సో వెహికల్స్ చూసారా ఎన్ని ఉన్నాయో. తిరుమలకు వచ్చిన వాళ్ళందరూ మాక్సిమం కూడా జపాలి అయితే వస్తున్నారండి. ఇదిగోండి వెహికల్స్ చూస్తే మనకు అర్థమైపోతుంది. సో చేరుకున్నామండి మనం జపాలి. ఇదిగోండి జపాలి ఆర్చ్ దగ్గరకు అయితే చేరుకున్నామండి. ఈ జపాలి ఆర్చ్ దగ్గర ఇక వెహికల్ అయితే దిగేసి ఇలాగ ముందు అందరూ ఒక ఫోటో దిగుదాము అని చెప్పేసి ఇలాగ అందరం కూడా ఒక ఒక వైపుకి వచ్చేస్తున్నాము. వాటర్, కొన్ని స్నాక్స్, బిస్కెట్స్ అలాంటివి పట్టుకున్నాము. అంటే లేట్ అవుతుందో ఏంటో అని చెప్పేసి. సో ఇదిగోండి స్టార్టింగ్ లో ఇలాగా ఒక ఫోటో ఇది పెట్టారనమాట, ఫ్రేమ్ అది చదువుకొని అలా ముందుకెళ్తూ ఉన్నాము. ఏమేం పూజలు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇదిగోండి మా అమ్మను మాత్రం మా వారు జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్తూ ఉన్నారు. నేను తిరుమల దర్శనానికి నేను మా రోజా మేమందరం కూడా కేర్ తీసుకున్నాము. ఆమె కూడా చాలా ఓపిక చేశారండి దర్శనానికి. థర్టీన్ అవర్స్ మాతో పాటే వెయిట్ చేశారు. కానీ స్వామి దర్శనం బాగా అయింది, చాలా బాగా నడిచింది, చాలా ఓపికగా ఆ, మాతో పాటే స్పెండ్ చేసిందండి. ఇదిగోండి దారిలో ఇలా వెళ్తూ ఉండంగా మురి మిక్చర్లు, మామిడికాయ ముక్కలు ఇలా అమ్ముతూ ఉన్నారండి. మేము ఇంతకుముందు సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చాం, కానీ అప్పుడు ఇలాంటివి ఏమీ లేవు స్టాల్స్. కానీ ఇప్పుడు పెట్టారండి, చాలా బాగా అనిపించింది. అంటే ఎవరైనా ఇలా తినాలి అనుకున్న వాళ్ళు తింటూ ఉంటారు కదా, దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు టిఫిన్లు అవి చేయరు కదా కొంతమంది, కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఆకలి వేసినా చేసినా అలా తినేయచ్చు. సో ఇదిగోండి ఇలా ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు గ- ఒక ఒక వ్యక్తి గాంధీ విగ్రహం లాగా పెయింట్ వేసుకుని ఉన్నారు. సో అతన్ని దగ్గర ఒక ఫోటో తీసుకొని ఇలాగా చెప్పానా, two fifty to three three hundred steps ఉంటాయండి ఇవి జపాలికి అయితే. టూ ఫిఫ్టీ స్టెప్స్ ఇలా ఎక్కిన తర్వాత మళ్ళీ డౌన్ ఉంటుంది. ఇలా ఎక్కడము దిగడము ఉంటుంది, ఒకవైపు ఎక్కడము ఒకవైపు దిగడము కూడా చాలా బాగుంటుంది జపాలికి అయితే. ఇలా అయితే ఎక్కి దిగుతూ ఉన్నామండి. ఇలా దిగడం కూడా చాలా బాగుందన్నమాట. Two fifty nearly three hundred వరకు స్టెప్స్ ఉంటాయి. సో ఇదిగోండి మధ్య మధ్యలో చూసారా ఎంత బాగున్నాయో చెట్లు అయితే మాత్రం చాలా బాగుందండి. ఫారెస్ట్ ఇది చాలా గ్రీన్ కలర్ లో చాలా అంటే చాలా బాగుంటాయి. ఫారెస్ట్ కదా, చాలా హైట్ లో ఉన్నాయి మొక్కలన్నీ కూడా. ఈ ఈ మేము దారిలో వెళ్తూ ఉంటే అందరూ కూడా రాళ్ళపైన రాళ్ళు పెట్టి బిల్డింగ్లు కడుతూ ఉన్నారు. సో కల్పన కూడా ఒక బిల్డింగ్ కట్టేసి వచ్చింది. ఎన్ని ఫ్లోర్లు కట్టావు కల్పన అంటే టూ ఫ్లోర్స్ వదినా చాలు, ఎక్కువ ఉన్నా నేను చేయలేను అంటుంది అనమాట. సో ఒక స్టేజ్కి వచ్చేసామన్నమాట. ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ఇక్కడ వ్యూ బాగుందని చెప్పేసి ఇక్కడ ఫోటో సెషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి మా అమ్మ మా వారు ఇప్పుడే వచ్చేస్తున్నారు. సో అక్కడ వాళ్ళ కోసం వీళ్ళందరూ కూడా వెయిట్ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఆ అమ్మ పాపం నడవాలి కదా చిన్నగా, అందుకని చెప్పేసి చాలా ఓపిక చేసిందండి మాతో పాటు. చాలా స్టెప్స్ ఎక్కింది. తర్వాత దిగడం కానీ ఎయిటీన్ థర్టీన్ అవర్స్ వెయిటింగ్ హాల్లో ఉండడం, అంటే క్యూ లైన్ స్టార్ట్ అయినప్పటి నుంచి తిరుమలలో దర్శనానికి. సో ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇక ఫొటోస్ అనమాట. పెయిర్స్గా సింగిల్గా మంచి వ్యూ కనిపించింది మాకు. అంటే బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పెద్ద పెద్ద చెట్లు అండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఉడత చూసారా? మేము సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు చాలా కొత్తగా చాలా భయంగా అనిపించింది ఈ ఉడతను చూసి. దారిలో నుంచి అటు ఇటు ఇటు అటు పరిగెత్తే భయం వేసి మేము అసలు అలా స్ట్రక్ అయిపోయేవాళ్ళం. ఇప్పుడేంటి కొంచెం భయం తీరింది. సో అక్కడ ఆ ఉడతకైతే అందరూ కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, అది ప్రసాదం పెడుతూ అందరూ దాని దగ్గరికి వెళ్ళి అలా ఫోటోలు వీడియోలు అవి తీసుకుంటూ ఉన్నారనమాట. చాలా బాగుందండి అది మాత్రం. అంతకుముందు నేను ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం జపాలిలో చూశాను. తర్వాత నేను మొన్న అలిపిరి నుంచి నడుస్తుంటే కూడా అక్కడ కనిపించింది. సో ఇదొకటి ఇది ఒకటి చెప్పాలండి నేను మీకు. ఇక్కడ చూసారా స్లో మోషన్ లో ఫ్లవర్స్ పడుతున్నాయి చూసారా, పైనుంచి ఎవరో పైనుంచి పువ్వులు వేస్తున్నట్టుగా చక్కగా చిన్న చిన్న పువ్వులన్నీ కూడా పడుతున్నాయి. చాలా బాగుంది ఇది మాత్రం. ఇదిగోండి మా కళ్యాణి మా అమ్మ ఇక్కడ ఉన్నారు. వాళ్ళైతే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నారనమాట. చాలా బాగుంది అసలు ఆ ఫ్లవర్స్ పైనుంచి పడుతుంటే ఎంత ఇదిగా ఉందో, అంటే ఒక ప్లెజెంట్ మోడ్ వచ్చేసింది అనమాట. ఆ పైనుంచి పువ్వులు ఎవరో వేస్తున్నారు మనకి అన్నట్టుగా. ఇదిగోండి కళ్యాణి అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఒక రౌండ్ అలా తిరిగేసి చక్కగా మనోళ్ళేమో జోకులు వేస్తా ఉన్నారనమాట. ఇదిగోండి అలా తిరిగి మంచిగా ఎంజాయ్ చేస్తా ఉంది. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసామండి. ఇంకా ఇంకెంతో లేదు, ఇంకొంచెం దూరం అయిపోతే వచ్చేసినట్టే జపాలి. కానీ ఇదిగోండి దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇంకా మళ్ళీ అలాగా ఒకటి కాదు రెండు కాదు అలా చాలా ఉడతలు కనిపించాయండి. జపాలిలోనే ఎక్కువ కనిపించాయి ఏంటో మరి. ఆ చెట్లలో నుంచి సన్లైట్ చూడండి ఎలా పడుతుందో, చాలా బాగుంటుంది. ఎంత హైట్ ఉన్నాయో ఆ చెట్లు అయితే మాత్రం. ఆ ఇక్కడికి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. గుడి దగ్గర స్వా ఆంజనేయ స్వామి కాబట్టి కంపల్సరీ ఆకు పూజ అది ఉంటుంది. నేను దూరం నుంచి చూసి ఇది ఏంటో అనుకున్నాను, తర్వాత చూస్తే ఆకులు మాల కట్టేసి అలా చక్కగా ఒక బాస్కెట్ లో పెట్టేసి ఇస్తున్నారు, మంచిగా డెకరేట్ చేశారు. చాలా బాగుందండి. అక్కడ ఒక్కొక్క పూజకి ఒక్కొక్క టైము ఒక్కొక్క కాస్ట్ పెట్టున్నారు. మేము పూజలు ఏం చేయించుకోలేదండి. మేము అంటే మళ్ళీ నైట్ లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మామూలుగా దర్శనం చేసుకొని వచ్చేద్దాము అని చెప్పేసి ఇలాగా వచ్చేసామండి. ఇదిగోండి మన వాళ్ళందరూ ఇక్కడ రీచ్ అయిపోయారు. అక్కడ చెట్టుకి ఒక వినాయకుడు లాగా షేప్ వచ్చింది, చెట్టే అది. అలా వస్తే అక్కడ ఆంజనేయ స్వామి గంధ సింధూరం పెట్టి దానికి రూపాయి కాయిన్లు అవి పెడుతూ ఉన్నారు అందరూ. సో మేమైతే దర్శనానికి వెళ్దాము అని చెప్పేసి ఇక్కడ ఆగాము. అక్కడ ఒక నాలుగు కాళ్ల మండపం ఉందండి, అంటే మన టెంపుల్కి ఎదురుగానే. సో అక్కడైతే అందరూ ఫొటోస్ దిగుతున్నారు. సో మనం కూడా దిగుదాము అని చెప్పేసి ఫొటోస్ కోసం అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదిగోండి ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అలా దిగుతూ ఉన్నాం అనమాట. అది దేనికో ఏంటో తెలియదు కానీ అందరూ దిగుతున్నారు, మనం కూడా దిగుదాము అనిపించింది. సో అందుకని చెప్పేసి అందరూ అక్కడ ఫొటోస్ అయితే దిగామండి.
ఆ ఫొటోస్ ఎప్పటికీ మెమొరబుల్గా ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి ఫొటోస్ దిగాము. ఈ జపాలిలో ఆంజనేయ స్వామి ఇక్కడే పుట్టారు అని చెప్పేసి నాకు ఎవరో చెప్తూ ఉంటే విన్నాను. కోర్టులో కూడా వచ్చేసింది ఇక్కడే పుట్టారు అని చెప్పేసి. సో మరి ఎంతవరకు కరెక్ట్ నాకైతే క్లారిటీ లేదు. మీకు ఏదన్నా క్లారిటీ ఉంటే కనుక ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. జపాలి అండి మన తిరుపతి పైన తిరుమల నుంచి ఇంకొంచెం ఒక
లో ఉంటుంది. ఆ తర్వాత ఈ దర్శనం
అయితే బాగా అయిపోయింది. లోపల కెమెరా ఎలా ఉండదు కాబట్టి దర్శనం చేసుకుని ఇలా వచ్చాక ఇక్కడ ఈ స్వామివారి ప్రసాదం అది పెడుతున్నారు. మా తమ్ముడైతే ఈ జెండాలు కొన్నారండి మూడు, ట్రాక్టర్కి మరి కార్కి బైకులకి వాటికి పూజ చేయించారు ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి. సో అవి కడతారట వాటికి. సో పూజ చేయించిన జెండాలు అలా పట్టుకొని వచ్చారు. ప్రసాదం అయితే తిన్నామండి. తినేసి ఇలా చిన్నగా ముందుకు వచ్చేసి ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాం అక్కడ. ఎందుకంటే తమలపాకులు మాల కూడా ఒకటి ఇచ్చారు మాకు. సో మేము కూడా ఒక తమలపాకు మాల తీసుకొని అలా ముందుకైతే వచ్చాం.
వచ్చిన తర్వాత ఇందాక చెప్పాను కదా నేను మీకు, ఒక చెట్టుకి ఇలాగా అన్ గణపతి షేప్లో వచ్చింది, అది ఎక్స్పాండ్ అయిపోయి ఏంటో మరి అది చెట్టే కాకపోతే అలా వచ్చిందనమాట. సో అందరూ అక్కడ వన్ రూపీ కాయిన్ పెడుతున్నారు. సో మనం కూడా పెడదాము అని చెప్పేసి అక్కడికి వెళ్ళి అందరూ పెడుతూ ఉన్నారండి. ఎందుకు పెడుతున్నారో తెలియదు కానీ అందరూ పెడుతున్నారు, ఏంటో తెలియదు. మరి దానికి ఏదో ఉంటుంది విశిష్టత, కానీ మనకి తెలియదు. వాళ్ళందరూ చేస్తున్నారు కదా మనం కూడా చేద్దామని చెప్పేసి చేయడమే. తెలుసుకుందామంటే ఎవరికి తెలుస్తుంది, అక్కడ ఎవరు లేరు కూడా. ఆ షాపులో వాళ్ళని అడుగుదామంటే వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారనమాట. సో వాళ్ళని అడిగినా చెప్పే ఇది లేదనమాట. సో వెళ్ళేసి మేము కూడా అక్కడ వన్ రూపీ కాయిన్ అది పెట్టి నమస్కారం చేసుకొని ఇలా ముందుకు బయలుదేరాము. అక్కడైతే షాప్స్ ఉన్నాయండి, గదలు చక్కగా ఎంత బాగున్నాయో అన్నీ. అంటే పిల్లలకి కొనుక్కు పిల్లలు ఆడుకునేటువంటి బొమ్మలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయండి. సో ఇదిగోండి అందరూ కూడా అక్కడికి అయితే వచ్చి తిరుమలకు వచ్చిన వాళ్ళందరూ కూడా జపాలి వచ్చేస్తున్నారండి చాలా వరకు. జపాలి అయితే చాలా బాగా ఎక్కువ మందే కనిపిస్తున్నారు నాకు. ఇదిగోండి ఇక్కడ కొలను ఒకటి. ఇంతకుముందు వచ్చినప్పుడు కొలంలోకి ఎలో ఉంది, ఇప్పుడు ఏంటంటే క్లోజ్ చేశారు, అది ఎలో లేదు ఎవరికి. ఇంతకుముందు వచ్చినప్పుడు ఆ కొలంలో దిగేవాళ్ళం, అంటే దిగడం అంటే పూర్తిగా కాదు, కాళ్ళు తడుపుకొని ఇలా వచ్చేసేవాళ్ళం అనమాట.
సో ఇదిగోండి ఇక్కడ మార్కెటింగ్ చేస్తూ ఉన్నారనమాట మన వాళ్ళు. చిన్నపిల్లలకి గిఫ్ట్లు ఎవరికన్నా ఇవ్వాలి అనుకుంటే కనుక అలాగా చూస్తున్నారు. ఆ మెట్లు మార్గంలో కిందకి దిగు వస్తూ ఉంటే ఇక్కడ ఇతను కీ చైన్స్ మీద నేమ్స్ లేదంటే పెన్నుల మీద నేమ్స్ అది రాస్తూ ఉన్నారు. సో మాకు మా అన్నయ్య ఒక అన్నయ్య ఇలాగా పెన్ను పైన రాయించుకున్నారు, తర్వాత కీ చైన్ రాయించారు. ఇలా డౌన్కి వచ్చేసాము. ఇంకా అక్కడ నుంచి బాటగంగమ్మ గుడికి వచ్చామండి. బాటగంగమ్మ గుడి చాలా ఫేమస్ అండి. నేను తిరుపతి ఎప్పుడు వెళ్ళినా కానీ బాటగంగమ్మ గుడికి వెళ్తూ ఉంటాము. అమ్మవారు కూడా చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారు, గ్రామ దేవత అనమాట.
సో అమ్మవారి దగ్గరికి వెళ్ళి అలా దర్శనం చేసుకొని ఇంకా భోజనం టైం అయిపోయింది. భోజనానికి వెంగమాంబకి వెళ్ళామండి. వెంగమాంబకి వెళ్తే తిరుపతి వెళ్ళినప్పుడు వెంగమాంబలో భోజనం చేయకపోతే అది ఫుల్ఫిల్ అవ్వదు. సో అందుకని చెప్పేసి అందరం కూడా వెంగమాంబకి వెళ్ళాము. వెంగమా ఒక్కసారైనా చేయాలండి, అది మనస్తృప్తిగా ఉంటుంది అక్కడికి వెళ్ళి చేస్తే. సో అక్కడ ఒక గ్రూప్ ఫోటో తీసుకొని అలా వెంగమా వెంగమాంబ దగ్గరికి వెళ్ళాము. ఇదిగోండి మా పిల్లలు. అలా అక్కడికి వెళ్తే ఏంటో సొంత ఇంటికి వెళ్ళి భోజనం చేసిన ఫీలింగ్ కలుగుతుంది. ఇదిగోండి గార్డెనింగ్ అయితే బాగా చేశారండి లోపలైతే మాత్రం. వెళ్ళిన ప్రతి వాళ్ళు కూడా అక్కడ ఆగి ఒక ఫోటో తీసుకోవాలి అని అనిపించేలా ఉందన్నమాట. చాలా బాగుంటుంది అక్కడ. సో అక్కడ భోజనం చేసుకుని అలా గుడి దగ్గరికి వెళ్ళాము. ముందు రోజు దర్శనం అయింది కానీ ఫొటోస్ అవి తీసుకోం కదా. సో గుడి దగ్గరికి వెళ్ళేసి అలా ఫోటోలు అయ్యి దిగి చిన్నగా ఇంకా షాపింగ్కి వెళ్దాము అని చెప్పి సప్తగిరి కాంప్లెక్స్కి వెళ్దాము అని చెప్పేసి బయలుదేరాము. ఇదిగోండి అందరూ గ్రూప్ ఫోటోలు, ఫ్యామిలీ ఫొటోస్ ఈ టెంపుల్ దగ్గర దిగాలి కదా. ముందు రోజు అందరం దర్శనానికి వెళ్ళాం కాబట్టి ఫోన్ మన దగ్గర ఉండదు కదా. సో నెక్స్ట్ డే వచ్చి తీసుకుందాంలే అని చెప్పేసి మా భాను అయితే విపరీతంగా మొక్కేస్తుంది. మరి ఏం కోరిక కోరిందో ఏంటో పాపం. ఇంకా అక్కడి నుంచి మూవ్ అయిపోయి నాదనీరాజనము అటు సైడ్కి వచ్చేస్తున్నామండి. ఆ నాదనీరాజనం అన్న బోర్డు చూడగానే మాకు మంచి మెమొరబుల్ మూమెంట్స్ ఉంటాయి. ఎందుకంటే మా పాప అక్కడ డాన్స్ చేసింది కాబట్టి, అది కూడా two three years back, two years back maybe ఈ ఏప్రిల్లోనే చేసింది. చాలా బాగా అనిపిస్తుంది అక్కడికి వెళ్ళగానే అలాంటి మెమరీస్ అన్ని గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట మాకు. ఇదిగోండి మనోళ్ళు క్యాపులు పెట్టుకొని ఎండకి కొనుక్కొని పెట్టుకొని చక్కగా ఫోటోలు అయ్యి దిగుతూ ఉన్నారనమాట. ఎండ ఎండగానే ఉందండి బాగానే, ఏప్రిల్ మార్చే కానీ చాలా ఎండ ఉంది. అలా అని ఎర్లీ మార్నింగ్ చలి చలి వచ్చేస్తుంది, వాటర్ కూడా కూల్గా ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా పర్చేజ్ చేయకపోతే ఎలాగా తిరుపతి వెళ్ళిన తర్వాత అని చెప్పేసి ఇదిగోండి చిన్న చిన్న బ్యాగులు, ఇదిగోండి వుడ్ సైకిల్స్, స్కూటర్స్, మళ్ళీ ఇలా వుడెన్ స్పూన్స్ ఇలా అన్నీ ఉంటాయి కదా. నేను వుడెన్ స్పూన్స్ ఎక్కువ కొంటూ ఉంటాను తిరుపతిలో. వుడెన్ స్పూన్స్ నాకు బాగా ఇష్టం. ఇదిగోండి వుడెన్ బౌలు బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఈ స్పూన్స్ చూడండి భలే ముద్దు ముద్దుగా భలే బాగున్నాయి. పసుపు ఉప్పు అలాంటివి ఏవైనా వేసుకోవడానికి కూడా కీ చైన్స్ ఇలాగనమాట. ఇంకా ఒకటేంటి షాపింగ్ కాంప్లెక్స్కే వెళ్ళాం కదా మేము. సో అది ఇక్కడ అంతా చూపిస్తుంది. అక్కడ మాత్రం ఒక అమ్మాయి పరిచయం అయిందండి నాకు. త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఒక అమ్మాయి దగ్గర తీసుకుంటూ ఉంటాను చైన్స్ కానీ అవి అక్కడే తీసుకున్నాను నేను, ఇంకా అతను చూపించలేదు. ఇది ఒక బ్రాస్ ఐటమ్ షాప్. బ్రాస్ కూడా అండి కళ్ళు జిగేలు జిగేలు అంటుంది అక్కడికి వెళ్ళగానే. పూజా సామాన్లు అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత షైనింగ్ గా ఉన్నాయో పూజా సామాన్లు అయితే మాత్రం అసలు చాలా బాగున్నాయండి. పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి. తర్వాత ఈ వెంకటేశ్వర స్వామి లైటింగ్ తో వచ్చేటువంటి ఫొటోస్ ఇవన్నీ కూడా. ఆ షాపింగ్ కాంప్లెక్స్ కంప్లీట్ చేసుకొని షాపింగ్ అంతా బయటకు వచ్చి ఇక్కడ సప్తగిరి కాంప్లెక్స్ ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో ఇది ఉంటుంది, ఫోటో సెషన్. అక్కడికి వెళ్ళి ఫోటో అవి దిగామన్నమాట.
ఇంకా అక్కడికి వెళ్ళి ఓ ఫోటో దిగింది మనకి ఫుల్ఫిల్ అవ్వదు. సో నెక్స్ట్ మనం రూమ్ వెకేట్ చేసేసి మనం వెహికల్ తీసుకొని ఇలా డౌన్కి వచ్చేస్తున్నాం. ఇంకా మనకి ట్రైన్ టైం అయిపోతుంది, సిక్స్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా అలా దారిలో ఉండంగా మనము అలిపిరి నడిచేటప్పుడు ఒక ఆంజనేయ స్వామి కనిపిస్తారు గుడి. ఆ గుడి దగ్గర వెహికల్ అతను ఆపాడు. ఆపి అలా దర్శనం చేసుకొని రండి, నేను ఇక్కడ ఉంటాను, ఫిఫ్టీన్ మినిట్స్ నాకు టైం ఉంది అని చెప్పేసి అన్నాడు. సో అక్కడికి వెళ్ళి స్వామిని అయితే దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళేసి అలా ప్రదక్షిణలు అవి చేసుకొని దర్శనం చేసుకొని వచ్చామండి. ఈలోగా మా పాప, అమ్మ తిరుపతి వచ్చి కాశీదారాలు కొనలేదు, నువ్వు కాశీదారం కొంటావా లేదా అని అడిగింది. సో అవును కదా అని చెప్పేసి ఇక్కడే ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గరే ఒక ఒక షాప్ ఉందండి. ఆ షాప్లో కాశీదారాలు అవి తీసుకొని అలా మూవ్ అయిపోయామన్నమాట. ఇదిగోండి పైనుంచి దిగుతుంటే వ్యూ ఉందండి, భలే ఉందండి అసలు, చాలా బాగుంది. అప్పుడే లైట్స్ అవి ఆన్ అయ్యాయి కదా, సిక్స్ థర్టీ అయిపోయినట్టుంది. ఇంకా మామూలుగా లేదు అసలు, లైట్స్ అవి ఆన్ అయిపోయి పైనుంచి చాలా అంటే చాలా బాగుంది. స్టేషన్కి అయితే చేరుకున్నామండి, సెవెన్ సెవెన్ టెన్ అయిపోయింది. మా ట్రైన్ వచ్చేసి ఎయిట్ థర్టీకి. సో మేము అయితే ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నాము, ఇంకా డిసైడ్ అవ్వలేదు ఏ ప్లాట్ఫామ్ ఏంటి అనేది. మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. మా భాను జోక్స్ వేస్తుంది, ఎలా ఉంది తిరుమల ట్రిప్ అంటే సూపర్ ఉంది అచ్చా అని చెప్తుంది. మాకు రోజాని అడిగాను ఏంటి నీ ఎక్స్పీరియన్స్ అని. మా అమ్మ చూడండి అక్కడ కూర్చోబెట్టాము, ఎలా ఉంది దర్శనం, ఎన్ని గంటలు పట్టింది అంటే థర్టీన్ అవర్స్ పట్టింది అక్క అని చెప్తుంది. ఎలా అయింది, బా బాగా అయిందా దర్శనం అని చెప్పేసి అడిగాము. అలా ట్రైన్లో అయితే నెక్స్ట్ డే మార్నింగ్ లెవెన్ థర్టీకి అలా ఇంటికి వచ్చాము. వచ్చి రాగానే ఇంకా ఫ్రెష్ అయిపోయి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి స్వామికి నైవేద్యం దీపారాధన అంతా పెట్టేసి ఇంకా పలహారాలు ప్రసాదాలన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయిపోయిందండి. లేదంటే లేట్ అయిపోతే ఇంకా అలా లేట్ అయిపోతుందిలే అని చెప్పేసి ట్వెల్వ్ థర్టీకి అంతా కూడా ఈ దీపారాధన, నైవేద్యం, పాలు పొంగించడం ఇదంతా కూడా అయిపోయిందండి. సో ఈ ట్రిప్ అయితే చాలా బాగా జరిగిందండి వెంకటేశ్వర స్వామి దయ వల్ల. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.